ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు జూపల్లి కృష్ణారావు గారికి, వేదికను అలంకరించిన సహచర శాసనసభ్యులు మరియు ఎమ్మెల్సీ కవిత గారు, అలాగే కలెక్టర్లు, ఇక్కడికి విచ్చేసినటువంటి అత్యున్నత పదవిలో ఉన్న అధికార బృందానికి మొత్తం మందికి, అలాగే municipal chairmans, NUDA chairman, corporation chairmans, market committee chairmans, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మేయర్ గారికి అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కార్యక్రమంలో రాజకీయం కన్నా ప్రజలకి ఉపయోగపడే మాటలు మాట్లాడాలనేది నా ఉద్దేశం. ఇక్కడ ప్రజాప్రతినిధులుగా మనం వచ్చినాం తప్ప మనము రాజకీయ పక్షంగా పార్టీల పరంగా మాట్లాడనీకి వచ్చినటువంటి వేదిక కాదనేది నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటాం. ఒక వ్యక్తిగా కన్నా ఒక ప్రజాప్రతినిధిగానే అందరూ బాధ్యతగా మాట్లాడాలి. అధికారుల ముందర అర్చుకోవడం వల్ల అధికారులు నవ్వుతున్నారు తప్ప ప్రజాప్రతినిధుల సీరియస్నెస్ని, ప్రజల కోసం ఏ పని అయితే చేయాలనో దాని మీద కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి అధికారులు మనం మాట్లాడే మాటలకు నవ్వే పరిస్థితికి వస్తున్నాడని నా అభిప్రాయం. అట్లనే అధికారులు పనిచేయట్లేదని కాదు, నేను అధికారులకు ఎంత గౌరవం ఇస్తా అనేది కామారెడ్డి జిల్లా అధికారులందరికీ, నేను ఉమ్మడి నిజామాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నప్పుడు కూడా ఉన్న అధికారులందరికీ తెలుసు. ఇకపోతే అధికార బృందం ఏదైతే సర్వేలు చేశారో, మీరు పడ్డారు, సమయం తక్కువ ఇచ్చారు, కష్టపడి ఉంటారు, అక్కడ ఇక్కడ చిన్న చిన్న పొరపాట్లు జరగచ్చు, జరగకపోవచ్చు, జరిగితే కూడా తిరిగి దాన్ని సరిదిద్దుకునే అవకాశం కూడా ఉందనేది గౌరవ జిల్లా కలెక్టర్లు చెప్తున్నారు. రైతు రుణమాఫీకి సంబంధించి నా దగ్గర కూడా పూర్తి వివరణ ఉంది. 40% మించి రైతు రుణమాఫీ కాలేదు. అది 30,000 వాళ్ళు ఉన్నారు, 60,000 వాళ్ళు ఉన్నారు, లక్ష వాళ్ళు ఉన్నారు, 2 లక్షల వాళ్ళు ఉన్నారు. ఫ్యామిలీ మ్యాపింగ్ అని పెట్టి భార్యకు భర్తకు ఇద్దరికి లోన్లు ఉంటే అది ఫ్యామిలీ మ్యాపింగ్ అని పెట్టి వారి ఇద్దరిది 4 లక్షలు దాటింది కాబట్టి ఎలిజిబుల్ లేదని అంటున్నారు. వ్యవసాయ భూమి ఎవరి మీద అయితే పట్టా ఉంటుందో ఆ పట్టా ఉన్నటువంటి వ్యక్తి లోనుకు అర్హులని చెప్పి గతంలో ఉన్న ప్రభుత్వాలది కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, అది టీడీపీ ప్రభుత్వం కావచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ప్రతి ప్రభుత్వం కూడా ఇచ్చినటువంటి ఒక హక్కు రాజ్యాంగపరంగా వచ్చింది. భార్య లోన్ తీసుకోవచ్చు, భర్త లోన్ తీసుకోవచ్చు. ఫ్యామిలీ మ్యాపింగ్ అని చెప్పి కొడుకు తండ్రిది ఉంటే కూడా అది ఫ్యామిలీ మ్యాపింగ్లో పెట్టేసి ఎలిజిబిలిటీ అనేది తగ్గించడం అనేది కరెక్ట్ కాదు. ఏదైతే రుణాలు తీసుకున్నారో వారికి రుణమాఫీ చేస్తామని అన్నప్పుడు అది ఏ పార్టీ అయినా ఎవరమైనా ఖచ్చితంగా వారందరినీ కూడా రుణమాఫీకి అర్హులుగా ప్రకటించాలనేది మొదటి డిమాండ్. రెండవది, ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు వెరిఫికేషన్ జరుగుతున్నాయో, ఇందిరమ్మ ఇండ్లు గతంలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. సింగిల్ రూమ్ కావచ్చు, బాత్రూమ్ కావచ్చు, 60,000తోని కూడా నడిచినటువంటి సందర్భం ఉంది. కాలక్రమేణా ధరలు పెరగడం వల్ల ఇవాళ మీరు ఇస్తున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు కూడా ఎవరైతే పూర్తిగా ఇల్లు లేని వ్యక్తులు లేదా ఒకే ఇంట్లో తండ్రికి ముగ్గురు పిల్లలు ఉంటే మూడే రూమ్లుండి అరగంచుకు పడుకునే పరిస్థితి వచ్చిన వాళ్ళు కూడా ఎలిజిబులే ఉంటారు. వారిని కూడా ఎలిజిబిలిటీ కింద తీసుకోవాలంటే పెళ్ళైన వ్యక్తి కుటుంబ ప్రాతిపదికనే తీసుకొని వారికి కూడా ఇల్లు ఇచ్చే పరిస్థితిలో ఉండడం మంచిది అనేది నా అభిప్రాయం. కాబట్టి అధికారులు కూడా ఇది కొంచెం గమనించి ఒక ఇల్లు 100 గజాల్లో పెంకుటిల్లు ఉంటే అందులో 3 కాపురాలు ఉంటే ఇల్లుంది అని అనుకోవడం కన్నా అందులో ఒకరికి ఇల్లును వదిలేసి మిగతా ఇద్దరికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం అనేది పద్ధతి. లేదా ఇద్దరు ఉంటే తండ్రి వేరు కొడుకు వేరైతే కొడుకుకు ఆ ఇల్లు వస్తే తండ్రి కన్నా ఇవ్వండి, తండ్రికి ఆ ఇల్లు వస్తే కొడుకు కన్నా ఇంకొక ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం అనేది బాగుంటుంది అనేది నా ఆలోచన. ఇకపోతే రేషన్ కార్డ్స్ అన్న, రేషన్ కార్డ్స్ అయితే గత 14 సంవత్సరాలు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి ఇవాళటి వరకు రేషన్ కార్డ్స్ మధ్యలో ఇచ్చామని బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్తున్నది, అంటున్నారు. ఎక్కడ ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు అనేది పక్కన పెడితే ఇవాళటికి మాత్రము ఒక ఇంట్లో ఇద్దరు భార్యాభర్తలు ఉంటే వారికి ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు పుట్టి వారి పెళ్ళి అయ్యే పరిస్థితి వరకు, అంటే మళ్ళీ కోడళ్ళు వస్తే కనీసం ఆ రేషన్ కార్డులో కోడళ్ళు ఎంట్రీ అయ్యే పరిస్థితి కూడా లేదు. అంటే 15 ఏళ్ల క్రితము రేషన్ కార్డు ఇస్తే 15 ఏళ్ల తర్వాత అప్పుడు 10 ఏళ్ల వయసున్న అబ్బాయికి అమ్మాయికి పెళ్ళైతే ఇప్పుడు మళ్ళీ పిల్లలైతే కూడా ఆ రేషన్ కార్డులో ఎంట్రీ కావట్లేదు. కాబట్టి కుటుంబాన్ని ప్రాతిపదికన తీసుకొని రేషన్ కార్డును డివైడ్ చేయడం అనేది కరెక్ట్గా ఉంటుంది. కానీ కుటుంబంలో 6 ఉన్నారు, 7 ఉన్నారు, వాళ్ళందరిది ఒకటే కార్డు అని అంటే వాళ్ళంతా విడిపోతారు. ఇక్కడ ఇందిరమ్మ ఇల్లుకి, ఇక్కడ ఉన్నటువంటి రుణమాఫీకి, ఇక్కడ ఇప్పుడు ఇస్తున్న రేషన్ కార్డుకి కూడా సంబంధం ఉంటుంది అనేది ఒక్కసారి చిన్నగా ఆలోచించండి. అది కుటుంబ నేపథ్యంలో జరిగే పని కాబట్టి భార్యాభర్త పిల్లల వరకు ఉంటే పర్వాలేదు, కానీ వారి కోడళ్ళు వచ్చి మనమలు వచ్చినా అదే కార్డులో అట్లాగే నిలబడిపోతే, భర్త దుబాయ్ పోయి దుబాయ్ నుంచి వచ్చిన తర్వాత భర్త లేకపోవడం వల్ల కూడా రుణమాఫీ కాలేదు, భర్త పేరు మీద ఉన్న లోను రెగ్యులర్ అవుతలేదని చెప్పి బ్యాంకర్స్ భార్య పేరు మీదకి మారిస్తే ఇవాళ అది రుణమాఫీకి ఎలిజిబిలిటీ లేదు. ఇవన్నీ కూడా అధికారులు అందరికీ తెలుసు, ఎవరికి తెలియదు. అన్న సమస్య అన్న ఒక్క నిమిషం అన్న, ఛాయ్లు కాఫీలు తర్వాత అన్న ఎవరు ఆకలి మీద లేదు, అవి లేకపోతే ఎవరం పనిచేయమనేది లేదు కదా. అక్కడ దుబాయ్ నుంచి వచ్చిన తర్వాత ఆయన ఇప్పుడు రుణమాఫీ కాలేదని ఏడుస్తూ ఉన్నాడు. ఎందుకని బ్యాంక్ మేనేజర్లతో నేను మాట్లాడితే అప్పుడు రెగ్యులర్ లేదు సార్, కాబట్టి భార్య పేరు మీద మార్చాల్సి వచ్చింది, ఇప్పుడు రుణమాఫీకి ఎలిజిబిలిటీ రావట్లేదు అంటున్నారు. ఇది మంత్రివర్యులు ఒకసారి చూడాలా. అలా ఏది చేసినా, ఎంతమంది రాజకీయ నాయకులం ఏ పని చేసినా నాకు తెలిసింది మాత్రం అధికారులు తీసుకొచ్చిన పరిశీలన మీద, మీరు చేసిన ఎంక్వైరీ మీదనే ఆధారపడి ఉంటుంది. మేము ప్రతి ఇంటికి తిరగము, మేము ప్రతి ఇంటికి పోము, మా దగ్గరకు వచ్చిందే నిజమని అనుకునే వ్యక్తులం కూడా ఉండొచ్చు, లేదా దాన్ని రీ ఎంక్వైరీ చేసుకునే చతురత ఉన్న నాయకులు కూడా ఉండొచ్చు. కానీ అధికారులు మాత్రం వాస్తవ పరిశీలనలో ప్రజల మధ్యన నిత్యం వాళ్ళతో ఉన్న ఎంపీడీఓలు నుంచి మొదలు పెడితే, ఎంఆర్ఓల నుంచి మొదలు పెడితే కలెక్టర్ల వరకు నిత్యం ప్రజావాణిలో కానీ లేకపోతే నిత్యం ప్రజల్లో మమేకమైనటువంటి అధికార యంత్రాంగం ఇచ్చిన రిపోర్టునే ఏ ప్రభుత్వమైనా తీసుకుంటుంది. ఒక ప్రభుత్వం సక్సెస్ కావాలన్నా, ఒక ప్రభుత్వం ఫెయిల్ కావాలన్నా, ఒక ఎమ్మెల్యే సక్సెస్ కావాలన్నా, ఒక ఎమ్మెల్యే ఫెయిల్ కావాలన్నా 100% అధికారులు ఇచ్చే సజెషన్స్ మీద, వాళ్ళు చేసే పనితనం మీదనే ఆధారపడి ఉంటుందని ఇది నా నమ్మకం, నా అభిప్రాయం కూడా. కాబట్టి ఏదైతే ఇప్పుడు ఆ రేషన్ కార్డ్స్ ఉన్నాయో ఆ రేషన్ కార్డ్స్ మీద సరైన ఎంక్వైరీ చేయాలనేది నా కోరిక. ఇకపోతే ల్యాండ్లెస్ పీపుల్ ఎవరైతే ఉన్నారో, భూమి లేని నిరాధారమైన కుటుంబాలు ఏవైతే ఉన్నాయో అది ఎన్ఆర్ఈజిఎస్ అంటే ఉపాధి హామీ కూలీలను ప్రాతిపదికన తీసుకునే కన్నా రెవెన్యూ డిపార్ట్మెంట్లో రికార్డుకే లేకుండా, భూమి ఒక్క గుంట కూడా లేకుండా, పాస్బుక్ అనేది రాని వ్యక్తులను రెవెన్యూ డిపార్ట్మెంటే, సాక్షాత్తు రెవెన్యూ డిపార్ట్మెంటే చెప్పచ్చు, వీళ్ళకి భూమి లేదు, వీరికి అసైన్డ్ పట్టా లేదు, వీరికి చెరాయి లేదు, వీరికి పట్టా భూమే లేదు అని చెప్పగలిగే ఒక శాఖనే, అది ముఖ్యమైన శాఖ, కలెక్టర్ గారే దానికి అధిపతిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇలా ఎన్ఆర్ఈజిఎస్ని ప్రాతిపదికన తీసుకోవడం అనేది కూడా కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం. ఇకపోతే ఏది ఉన్నా ఏది లేకున్నా ఎవరమైనా ఒకరికొకరం గౌరవించుకొని మాట్లాడుకుంటేనే ప్రజల్లో ప్రజాప్రతినిధులంటే గౌరవం వస్తుంది. హేళనగా, ఎగసెక్కంగా సెటైర్లు వేసే కార్యక్రమాలు కాదు. అది అసెంబ్లీ కావచ్చు, అది జిల్లా రివ్యూ మీటింగ్ కావచ్చు, మండల పరిషత్ మీటింగ్ కావచ్చు, గ్రామ సభ కావచ్చు. ఇకపోతే గౌరవ మంత్రివర్యుల ముందర నేను చెప్పేది ఏంటంటే, కామారెడ్డి నియోజకవర్గానికి సంబంధించిన అధికారులు కానీ, అక్కడ పనిచేసే గ్రామ పంచాయతీ సెక్రటరీలు కానీ, అక్కడ గ్రామ సభలు నిర్వహించిన తర్వాత మీరు తీసుకునే నిర్ణయమే 99.9% అది నిజమైనది, నిజంగా ప్రజలకు అందుబాటులో ఉన్నది. అది పార్టీలకు అతీతంగా ఆఖరికి ఎమ్మెల్యే అనుచరులని కానీ, షబీర్ అలీ గారి అనుచరులు కానీ ఇంకెవరని చెప్పినా, లేకపోతే మాజీ ఎమ్మెల్యే అనుచరులని కానీ చూడకుండా నిజమైన ఎలిజిబుల్ పర్సన్స్ ఎవరు ఉంటారో వారికే ఇవ్వాలనేది నా కోరిక. ఒకవేళ మీరు అది తప్పితే మీ 26వ తారీఖు తర్వాత తిరిగి నేను అదే అధికారులను తీసుకొని ప్రతి గ్రామంకి వస్తా. ఇది నా అభిప్రాయం, నా కాన్స్టిట్యున్సీకి చెప్తున్నా. నేను అక్కడికి వచ్చినప్పుడు ఎలిజిబుల్ లేని నా మనిషి అయినా సరే, ఎలిజిబిలిటీ లేని అవతల మనిషి అయినా సరే, అదే ప్రజల మధ్యన నిలబెట్టి అధికారుల మధ్యనే మాట్లాడి అధికారి ప్రజల మధ్యన దోషిగా నిలబడే పని మాత్రం దయచేసి చెయ్యొద్దు. ఇది కామారెడ్డి నియోజకవర్గానికి సమయం లేదు కాబట్టి మీరు రేపు పొద్దున అధికారులు ఖచ్చితంగా గ్రామ సభలలో చేయాల్సిన పనిని నిర్దిష్టంగా కామారెడ్డిలో చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.